హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న పొద్దున కొంచెం షూట్ చేశాను, నిన్న నైట్ టైంలో కొంచెం షూట్ చేశాను. ఇంకా నేను ఏం షూట్ చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో క్లారిటీగా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇది వచ్చేసి నిన్న పొద్దునే షూట్ చేశానండి. చూడండి, ఇంకా Idly అయితే ఉడికింది, ఆల్మోస్ట్ ఉడికినట్లే. ఇంకా అందులో ఉన్న వేడితోటి కంప్లీట్గా ఉడికిపోతుంది అనమాట. ఓకే, తర్వాత నేను ఇందులో చట్నీ చేసుకున్నాను. ఆ చట్నీ ప్రాసెస్ అనేది అందరికీ తెలుసు, బట్ నేను కొంచెం డిఫరెంట్గా ఆలోచన చేశానండి. వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని కాకుండా నాకు నచ్చినట్లుగా, నాకు ఎలా తినాలనిపిస్తే అలా, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే ఇంట్లో వాళ్ళు తింటారు, పిల్లలు తింటారు అనేది ఒకటి బ్రెయిన్లో పెట్టుకొని చేస్తూ ఉంటాను నేనైతే. మంచి పల్లీలు కొంచెం పుట్నాల పప్పు వేసి ఒకటి రెండు పచ్చిమిర్చి వేసి ఉప్పు ఒకటి వేసాను, జీలకర్ర ఎల్లిపాయలు ఏమీ వేయలేదు. వాటర్ ఎక్కువ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. సాంబార్ లెక్క వేసుకున్నాను అనమాట Idly లో. చట్నీ సూపర్ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది, మంచిగా ఉంది, నాకు అది చాలా బాగా నచ్చింది. ఇంకా అదైతే షార్ట్ వీడియోలో పెట్టాను నేను చట్నీది నిన్న ఈవినింగ్ టైంలో. ఓకే, ఇంక ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుండే నైటు. సో ఇక్కడ onion fry, egg onion fry చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది అన్న సంగతి అందరికీ తెలుసు కదండి. మంచిగా సాల్ట్ వేసుకొని మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకుందాము. చూడండి, ఇంకా మూత పెట్టేసుకొని నేను బయట కొన్ని పనులు ఉంటే చేస్తున్నాను. అదైతే ఎట్లా అయిందంటే బిర్యానీకి చేస్తాను చూడండి, అట్లా ఫ్రై అయిందండి. ఇట్లా ఫ్రై అయిన ఆనియన్స్ అయితే తీయగా ఉంటాయండి, మస్తు తీయగుంది కూర అయితే. స్పైస్ స్పైస్ లెక్కనే ఉంది. ఆనియన్ తగిలినప్పుడల్లా తీయగా ఉంది అన్నమాట తింటుంటే. నాకు అనిపించింది ఇట్లనే ఇంకా దాచి పెడితే బాగుండు, కొంచెం ఫ్రై చేసి దాసి బిర్యానీ చేసినప్పుడు అందులో యూజ్ చేస్తే బాగుండు అనిపించింది. ఇంకా అట్లా అనిపించిందండి నాకు. తిన్న తర్వాత కూడా తీయగా అనిపించింది కూర. సరే, ఇందులో టమాటో వేసాను. ఆయిల్ ఎక్కువ ఏమంటారు, ఆయిల్ ఎక్కువ అయింది ఇందులో, అందుకని టమాటో వేస్తున్నాను. నేను ఎగ్గు ఆనియన్ ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాను, బట్ అంతకన్నా ముందు ఈ కడాయిలో నేను ఆనియన్ పకోడా చేశాను. ఆ వీడియో కూడా ఇప్పుడు నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఆనియన్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇక నేను ఫిక్స్ అయ్యాను. అందులో ఆయిల్ ఎక్కువ ఉండే, అందుకని ఇందులో ఆయిల్ ఎక్కువ అయిందండి. టమాటోస్ వేసాను రెండు, కారం వేసాను, పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసాను. అయినా కొంచెం ఆయిల్ ఎక్కువ అన్నట్టుగానే అనిపిస్తుంది. సరే, ఆయిల్ అసలు ఎంత తక్కువ తింటే అంత మంచిదండి. ఉడుకుతుంది చూడండి ఆయిల్ ఎట్లా. సరే, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో ఉప్పు, కారం, నెక్స్ట్ మసాలా వేసేసుకుందాము.
కొంతమంది ఎగ్ వేసినాక అది ఉడికినాక మొత్తం చిదిమేసుకున్నాక ఉప్పు కారం వేస్తారు. నేను అట్లా కాదు, ఇవన్నీ ఇందులో వేసుకున్నాక నేను లాస్ట్లో ఎగ్ వేస్తాను. ఎందుకంటే మనం ఇట్లా ఇష్టానికి ఇట్లా కలిపేస్తే ఆ ఎగ్ చిదిరైపోతుంది, చిన్న చిన్న పీసెస్ అవుతుంటాయి. మనకు కావాల్సిన సైజులో ఉండాలి, పెద్దగా ఉండాలి మంచిగా ఎగ్స్ అంటే. ఇట్లా అన్నీ వేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకొని దాని వెడల్పు స్ప్రెడ్ చేసుకొని ఉడికిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడైనా అట్లనే చేస్తాను. ఈ బిర్యానీ మసాలా ఎప్పుడైపోతుందో తెలియదు కానీ ఇది అయిపోవాలని పడేయాలంటే ఇక డబ్బులు పెట్టుకున్నాం కదా అండి, ఏం పడేయలేము. సరే, ఇంకా ఇదైతే మంచిగా అయిపోవాలి. అది ఇంకోసారి అస్సలు తీసుకోవద్దండి రెడీమేడ్ మసాలాలు, చాలా మంట వచ్చేస్తుంది కడుపులో అయితే. ఓకే ఫ్రెండ్స్, నేను త్రీ వేసుకోవచ్చు, ఫోర్ వేసుకోవచ్చు ఎగ్స్, కానీ ఇంకా ఎందుకు వద్దులే అని చెప్పేసి ఎగ్స్ ఇట్లా వేడి అండి, ఇట్లా తినకూడదు, కాకపోతే టేస్ట్కి అయితే బాగుంటుంది. సరే ఇంకా చూడండి, ఇక నేనైతే ఎగ్స్ అయితే బ్రేక్ చేసేసుకొని మంచిగా ఇట్లా అనుకుంటే కొంచెం ఫ్లఫీగా వస్తుందండి, మంచిగా వస్తుంది. ఇట్లా బీట్ చేసుకోవాలి ఎగ్ను, కొంచెం చేసి దీని నిండా స్ప్రెడ్ చేయాలి అనమాట. నేను అది అనుకున్న ఎగ్ పెంకు అనుకున్నాను, కాకపోతే అసలు కాదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టేసుకొని మంచిగా ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే చూడండి మనకైతే చెప్పాను కదా ఎగ్ బీట్ చేసుకుంటే మంచిగా ఇట్లా ఫ్లఫీ లాగా పొంగు ఫ్లఫీ పొంగుతుంది అనమాట, ఫ్లఫీ వస్తుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా ఆనియన్ ఎగ్ టమాటో ఫ్రై అయితే అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఆనియన్స్ ఎంతవరకు వేయించాలో అంతవరకే వేయించుకోవాలండి. మరీ చాలాసేపు వేయించితే అది ఆనియన్స్ ఎట్లా ఉన్నాయంటే బిర్యానీలో వేసే ఆనియన్స్ లాగా, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అయిపోయి తింటుంటే తీయ తీయగా ఉందండి. టేస్ట్ బాగుంది కానీ తీయగా ఉంటే ఏం బాగుంటుంది, స్పైసీగా తినేటోళ్ళము. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి.